ఇటీవల కురిసిన వర్షాలకు పైనుంచి ప్రవహించే బొగ్గేరు, బీరాపేరులలో వరద నీరు మొత్తం సోమశిలలో చేరడంతో ఇరిగేషన్ అధికారులు సోమశిల నుండి సంగం బ్యారేజీకి నలభై ఏడు వేల ఆరు వందల యాభై క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. దీంతో సంగం బ్యారేజ్ వరద నీటితో నిండు కుండలా మారింది. అలాగే సంగం బ్యారేజ్ నుండి దిగువకు లక్షా పదహారు వేల నూట యాభై క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. దీంతో సంగం బ్యారేజ్ ఒక మంచి పర్యాటక ప్రాంతంగా మారింది. ఈ బ్యారేజీని చూడటానికి పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తున్నారు. దీంతో అధికారులు పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరూ బ్యారేజీలోకి దిగకూడదని తెలిపారు. ఇటీవల కురిసిన వర్షాలకు పైనుంచి ప్రవహించే బొగ్గేరు, బీరాపేరులలో వరద నీరు మొత్తం సోమశిలలో చేరడంతో ఇరిగేషన్ అధికారులు సోమశిల నుండి సంగం బ్యారేజీకి నలభై ఏడు వేల ఆరు వందల యాభై క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. దీంతో సంగం బ్యారేజ్ వరద నీటితో నిండు కుండలా మారింది. అలాగే సంగం బ్యారేజ్ నుండి దిగువకు లక్షా పదహారు వేల నూట యాభై క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. దీంతో సంగం బ్యారేజ్ ఒక మంచి పర్యాటక ప్రాంతంగా మారింది. ఈ బ్యారేజీని చూడటానికి పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తున్నారు. దీంతో అధికారులు పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరూ బ్యారేజీలోకి దిగకూడదని తెలిపారు.
మీ నోటి మాటే శాసనం, మీరున్న చోటంతా సంబరం, వినూత్న ఆలోచనల శిఖరం, సరికొత్త ఆవిష్కరణల పర్వతం, ఆత్మీయ అనుబంధాల కెరటం, కల్మషం ఎరుగని మనస్తత్వం, రాజకీయానికే మీరు కొత్త అర్థం, పెద్దలు గురువుల పట్ల మమకారం, తల్లిదండ్రులంటే ప్రాణ సమానం, కుటుంబం మొత్తానికి బలం, నమ్ముకున్నోళ్ల బలగం. మీరు లేని ఈ ప్రపంచం ఎన్ని ఉన్నా అన్నీ ఉన్నా గుండె పొరల్లో ఆవరించిన శూన్యం. మరొక్క మారు మా కోసం జన్మించవా మహాశయ. స్వర్గీయ మాజీ మంత్రి శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, అభిమానులు. జయంతి కార్యక్రమంలో రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్ సెంటర్లోని మేకపాటి స్వగృహమునందు జరుగును.